హాయ్ అండి, welcome back to our channel K S ఎంటర్టైన్మెంట్కి స్వాగతం. ఇక్కడైతే పొట్లకాయ పాలు పోసి వండుకోవడం ఎలా వండుకోవాలో చూపెడతానండి. చాలా సింపుల్ మెథడ్లో తొందరగానే అయిపోతుంది. కర్రీ మాత్రం సూపర్ టేస్ట్ బాగుంటుంది. మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? నేనైతే స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ తీసుకొని కుక్కర్లో నేను తీసుకున్న మెజర్కి అయితే ఒక టేబుల్ స్పూన్ అలా ఆయిల్ తీసుకున్నానండి. తర్వాత ఆయిల్ హీట్ ఎక్కాక పోపు దినుసులు, జీలకర్ర ఒక్కొక్కటిగా అన్నీ వేసుకోవాలండి. చాలా సింపుల్ మెథడ్ అండి కర్రీ మాత్రం. కొద్దిగా ఇప్పుడు పసుపు కూడా యాడ్ చేస్తున్నాను. పసుపు వేసుకున్నాక రెండు రెండు పచ్చిమిర్చిని ఇలా సన్నగా తరిగి వేసుకోవాలండి. అలాగే ఒక చిన్న సైజు ఆనియన్ను కూడా సన్నని చీలికల్లాగా ఇలా వీడియోలో చూపెడుతున్నట్టుగా కట్ చేసి వేసుకోవాలండి. పొట్లకాయని ఇలా రౌండ్గా కట్ చేసి ఒక సగం కాయని తీసుకున్నానండి నేనైతే. ఇక్కడ సాల్ట్ అనేది కొద్దిగా తక్కువగానే వేసుకోవాలండి. ఇలా ఒక్కసారి కలుపుకున్నాక దీనిలోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల మిల్క్ యాడ్ చేస్తే సరిపోతుందండి. ఇలా ఒక్కసారి కలబెట్టుకొని కుక్కర్ మూత పెట్టుకొని ఒక్క విజిల్ ఇస్తే సరిపోతుందండి. పొట్లకాయ ముక్కలు తొందరగానే ఉడికిపోతాయి కదా. కూర మాత్రం సూపర్గా ఉంటుందండి. ఆఫ్టర్ వన్ విజిల్ తర్వాత చూసారా పొట్లకాయ మగ్గిపోయింది. కాకపోతే ఇందులో కొద్దిగా పాలు అనేటివి ఉన్నాయండి. పాలు ఎగిరిపోయే వరకు ఉంచుకొని, అంటే దగ్గరగా కర్రీ ఇలా దగ్గరగా అయ్యే వరకు ఉంచుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే ఎంతో రుచికరమైన పొట్లకాయ పాలు పోసిన వండిన కూర అయితే తయారైపోతుందండి. ఈ కర్రీ మాత్రం వేడివేడి రైస్లోకి అమృతంలాగా ఉంటుందండి. చపాతీలోకి కూడా సూపర్గా ఉంటుంది. ఇప్పుడైతే మనకి పొట్లకాయలు అయితే చాలా దొరుకుతాయి కదండి. హైబ్రిడ్ కాకుండా ఇలా సీజనల్ వైజ్గా వచ్చిన పొట్లకాయలను తీసుకొని ఇలా వంటలోకి యూజ్ చేసుకుంటే చాలా మంచిదండి హెల్త్కి. పొట్లకాయను ఇలా కర్రీలాగా కాకుండా పప్పులాగా కూడా వేసుకోవచ్చు. అలాగే పొట్లకాయ పెరుగు పచ్చడి కూడా సూపర్గా ఉంటుందండి. ఓకే అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.